చెప్పు, హాయ్ చెప్పు అందరికి.
Hi friends. Hi friends.
Hi friends, welcome back to our live. Lucky ఏంటబ్బా బుక్ పట్టుకొని కూర్చుంది అంటున్నారా? ఏంటి లక్కీ, రోజున బుక్ పట్టుకొని కూర్చున్నావు ఎందుకు చెప్పు ఒకసారి మన ఫ్రెండ్స్ అందరికి.
మనం ఈరోజు చదువుకోలేకపోతున్నామని ఇట్లా.
టుమారో, రేపు ఎగ్జామ్ ఉంది కదా నీకు.
అందుకోసమే ఇట్లా పట్టుకొని కూర్చున్నాను.
ఆహా, చదువుకుంటున్నావా? ఏం చదువుతున్నావు? ఫ్రూట్సా? ఓపెన్ చేయి ఒకసారి.
ఓపెన్ చేస్తాను.
చెయ్యి. నీకు ఎగ్జామ్లో ఏమి ఇస్తా అంది మేడం అని చెప్పు.
ఫ్రూట్స్.
ఫ్రూట్సా? ఏవి? ఓకే, ఫ్రూట్స్ అంట చూసారా? చెప్పు, ఒక్కొక్కటి చెప్పు.
Apple.
Say loud.
Apple. Guava. Mango.
Okay.
Papaya.
Okay.
Papaya.
Okay.
Watermelon.
Okay.
Pomegranate.
Okay.
Banana.
Okay.
Grapefruit.
Okay.
Pineapple.
Pineapple. This all are fruits.
Fruits.
Next ఇంకోటి ఏంటి? Fruits and vegetables. Next vegetables కూడా ఉన్నాయి ఎగ్జామ్. ఇక్కడ ఉంది వెజిటేబుల్స్. This is
అమ్మ, ఫస్ట్ ఇవి.
అవి నీకు ఎగ్జామ్లో రాదు, అవి నెక్స్ట్ ఏనా? ఇవి నేను అడిగినే చెప్పాలి. This are all vegetables. చెప్పు, ఒక్కొక్క చెప్పు.
Cabbage.
Okay, cabbage.
Cabbage.
Next.
Cauliflower. Onion. Spinach.
Okay.
Lady finger.
Okay.
Papaya.
Pumpkin.
Pumpkin. Pumpkin, lemon.
Okay, good girl. నీకు ఎగ్జామ్లో రేపు ఏమేమి ఇస్తారు అంటే vegetables and Fruits.
Colour.
Colours చెప్తారు. రెడ్ కలర్ చూపిస్తుంది మేడం. మేడం కలర్స్ చూపించినప్పుడు ఐడెంటిఫై చేయాలి. Which colour అంటే రెడ్ కలర్ అని చెప్పాలి. ఓకే, ఇది కరెక్షన్ చేయలేదా? మా లక్కీ ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పాను కదా, ఇది చేసింది డ్రాయింగ్. సబ్మిట్ యాక్చువల్లీ, ఒక్క నిమిషం.
నా బుక్.
26 రోజు అండి. కాకపోతే నిన్న స్కూల్ లేదు కదా, సో ఇంకా కరెక్షన్ చేయలే madam. This is Hiranya Rao's uniform. చూపి, డాల్ చూపి. ఇది హిరణ్య అన్నట్టు. గర్ల్ అయితే గర్ల్ వేయాలి, బాయ్ అయితే బాయ్ వేయాలి. సో లక్కీ గర్ల్ కాబట్టి గర్ల్. నెక్స్ట్ యాపిల్ డ్రా చేసావు కదా, చూపి. హాయ్ ఫ్రెండ్స్, మా లైవ్ని చూస్తున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కటి లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మనం ఈ బాడీ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇవి చూద్దాం ఒకసారి. చెప్పు, నీకు తెలుసా బాడీ పార్ట్స్? మేడం చెప్పలే కదా, చెప్పకుండా తెలుసా నీకు? చెప్పకుండా తెలుసా?
చెప్పకుంటే ఇవన్నీ
తెలుసా? ఓకే, చూపి, బాడీ పార్ట్స్ చూపి. ఓకే, చెప్పు. What is this? Heera crazy girl, hi. కండి.
Nose.
పాప.
Nose.
Okay.
Mouth.
Okay.
Eyes.
Good girl.
ఇవి.
ఏంటి?
ఇవి. లోపల.
మౌత్.
లోపల.
లోపల టీత్.
టీత్. మౌత్.
ఎన్నా పడికిరా పాప.
ఇది ఇది.
మీరు మలయాళమా అండి?
అమ్మ, చంప చంప.
Ears.
Ear. Hand.
Hand, foot.
Foot.
This all are body parts, my body parts.
Body parts.
Next ఇంకోటి మేడం సెల్ఫ్ ఇంటరాక్షన్ అడుగుతుంది అన్నట్టు. What is your name? Hands fold చేసుకో, నేను చెప్తా నెక్స్ట్. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకో. What is your name?
My name is Hiranya Rao.
What is your father name?
My father name is Ravi Rao.
What is your mother name?
My mother name is Ramya Rao.
What is your school name?
Robert Public School.
What is your class teacher name?
Maya Madam.
Okay, all the best అంట. Thank you చెప్పు కండి are. Thank you so much అన్న.
Thank you so much.
This is first exam అని చెప్పు.
First step job.
Lucky first step వేస్తుంది ఫస్ట్ ఎగ్జామ్. అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. బాగా చదువుకోవాలి, ఇలాంటి ఎగ్జామ్స్ చాలా రాయాలి.
ఇంకో మమ్మీ, డాడీ, తమ్ముడు, నేను.
Okay, good girl. Both are your family. అది that is your family. This is your school.
అసలే.
నెమ్మదిగా తీ, పేపర్స్ ఖరాబ్ నలిగిపోతే అట్లా చేయొద్దు.
ఇవి.
That is match in the following.
నేను చెప్తా.
చెప్పు. మ్యాచ్ ఇన్ the following చూపిస్తుంది అంట లక్కీ, చూద్దాం ఎలా చూపిస్తుందో. ఫస్ట్ వన్ ఏంటి?
Apple.
First mango.
Mango.
Mango piece ఎక్కడుంది?
ఇక్కడ ఉంది.
ఆహా, ఇటు side, left side mango piece ఎక్కడుందో అక్కడ మ్యాచ్ చేయాలి. ఇక్కడ మ్యాచ్ ఇన్ the following అంటే నీకు ఇప్పుడే తెలియదు నాన్న. ఇక్కడ మ్యాంగో పీస్ ఎక్కడుంది చూద్దాం. ఎన్ని నల్లా పడికినమాట.
మ్యాంగో ఇక్కడ.
సారీ అండి, మీది నాకు అర్థం కావట్లేదు. ఇంగ్లీష్ ఆ తెలుగులో అన్న కొంచెం టైప్ చేయండి.
మ్యాంగో ఎక్కడ ఉందంటే ఇక్కడ Mango.
No Nani, this is mango. Half mango ఇక్కడ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ హాఫ్ మ్యాంగో. నెక్స్ట్ ఇక్కడ యాపిల్ కదా, యాపిల్ సగం పీస్ ఇక్కడ ఉంటుంది. ఇదేంటి? ఆరెంజ్. ఆరెంజ్ ఇక్కడ సగం పీస్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ వాటర్ మిలన్. వాటర్ మిలన్ సగం పీస్ ఇక్కడ ఉంది, హాఫ్ పీస్ అన్నట్టు. ఓకే.
మ్యాంగో.
అలా చెప్పాలి. మ్యాంగో ఎక్కడ ఉంది?
Mango.
Okay, good girl. Next apple, next orange, watermelon, అలా అన్నట్టు అలా చూపించాలి. ఓకే.
ఎస్.
నెక్స్ట్ ఇంకా కలర్స్ నీకు కొన్ని చూపిస్తాను నేను. నేను అడిగిన దాన్ని చెప్పాలి. నీకు రేపు మేడం అడుగుద్ది నాన్న అలాగే.
చెప్పు, చెప్పు.
ఇదేంటి? డొమెస్టిక్ యానిమల్సా? క్లాస్ వర్క్ అటది. ఇది కాదు, మేడం చెప్తుంది.
యానిమల్స్.
ఒక నిమిషం ఆగుతావా?
Animals.
Shut your mouth. You don't shout, okay?
Animals please చెప్తా.
సరే, చెప్పు.
చెప్తా.
చూడండి ఫ్రెండ్స్, నా మాట వినట్లేదు. ఆమంటే బుక్ మొత్తం చెప్పుద్దంట. మేడం చెప్పాక చెప్పొచ్చు కదా. స్టార్టింగ్లో ఈజీగా ఉంటాయి కాబట్టి చెప్తా చెప్తా అంటుంది. ముందు ముందు ఉంటుంది అప్పుడు. చెప్పు ఏంటో. అవి నెక్స్ట్ అన్నట్టు. నీకు అవి ఇప్పుడే ఐడెంటిఫై చేయడం రాదు నాన్న. ఇక్కడ యానిమల్స్ ఉన్నాయిగా, మ్యాచ్ ఇన్ the following చేయాలి వాటి హెడ్స్. సరే చూపి. ఫస్ట్ వన్ ఏంటి? గోటా? గోట్ నెక్ ఎక్కడుంది? Goat, no, wrong.
ఎక్కడుంది? ఇక్కడ.
మేడం కలర్స్ చెప్తుంది. నెక్స్ట్ కలర్స్ చూపిస్తలే నేను. కలర్స్ నువ్వు చెప్పాలి ఏంటో.
ఏ, అవి చేస్తున్నా.
లేదు, నీదే చేయి తాకింది. తీయ ఒకసారి ఎవరో చూద్దాం.
ఏ, నేను ఎక్కడికి వెళ్ళా? చేసేసారు వాళ్ళు ఇక్కడ. ఏ, నన్ను ఇంకా
షేడెడ్ కాదు, ఇక్కడే బయట నేను బాత్రూమ్. నువ్వు పోతే ఇప్పుడు బయట తీస్తారు.
నెక్స్ట్ కలర్స్ చూద్దాం మనం. కలర్స్ ఒకసారి చెప్పాలి. ఒక నిమిషం ఆ కింద బుక్ ఇట్లా అనకు. ఇక్కడ కలర్స్ ఉండే కదా. సరే, ఇట్లా పట్టుకో నువ్వు. కింద బుక్ని రాకకు, ఎందుకంటే కింద చిన్న చిన్న రాయలు ఉంటాయి కదా, అట్ట మొత్తం పోతుంది, కవర్స్ మొత్తం. ఒక నిమిషం ఆగు. ఇక్కడ కలర్స్ ఉన్నాయి చూడు, ఇక్కడికి వచ్చాయి. ఇగో కలర్స్ చెప్పు, కలర్స్ చెప్పు. ఇదేంటి? Which colour? Okay, ఇది?
పింక్.
Good girl. ఇది?
Parrot.
No, blue colour, sky blue.
Blue.
ఇది?
Yellow colour.
Why ఏ ఇది yellow colour.
White colour.
Okay, ఇదేం colour?
Blue colour.
Orange. నీ కలర్స్ అన్ని చెప్తా, గుర్తుంచుకో, ఓకేనా? ఇక్కడ బచ్చు. Yellow, pink, blue, white, orange, red, green, black.
Yellow, pink, blue, white, orange, red, green, Black.
Okay, నువ్వు చెప్పు.
మనం బ్లాక్ వేసుకున్నా.
నువ్వు బ్లాక్ వేసుకున్నావు. ఇది చెప్పు, ఇదేంటి స్టార్టింగ్లో ఏంటి?
ఎన్నిసార్లు చెప్పాలి?
నువ్వు చెప్పలే కదా అందుకే.
ఎన్నిసార్లు చెప్పాలి? ఏం చెప్దామబ్బా?
నువ్వు కన్న కలలే
ఐడియా.
ఏం చెప్తావు?
ఏం చెప్దాం? ఇవి చెప్దాం.
ఏయ్ సరే, అంతే పాప. ఇక్కడ ఇవి ఉన్నాయిగా వెహికల్స్ అవన్నీ ఉన్నాయిగా, చెప్పుదులే, నీకు ఇష్టం కదా.
అయిపోపా. ఇష్టం నాకు, ఇష్టం మ్యాగీ కాస్త బాగా ఇష్టం.
నెమ్మదిగా ఇది చెప్పు ఏంటో. ఫస్ట్ వన్ ఏంటి?
Car.
నువ్వు కన్న కలలే నిజమౌ.
Car.
Car.
Next.
Aeroplane. Aeroplane. పెద్ద aeroplane. Bus, ship, auto, train, bullet బండి,
Machine machine. Scooter.
Scooter, cycle, car, cycle, auto, ship, train, aeroplane. ఇవి సైకిల్, ట్రైన్, వీల్.
ఏది?
ఇవన్నీ ఏంటివి? ఏంటిది?
అందుకే చెప్పినప్పుడు చదువుకోవాలి. ఇప్పుడు చదువుకున్నాం అనుకో, ఏ ఇవే కదా అనిపిస్తుంది. మేడం చెప్తూ విన్నప్పుడు బాగుంటుంది.
నెక్స్ట్ ఏం చెప్దాం? ఇవి చెప్దాం.
ఫ్రెండ్స్ అందరు మా లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి, కమెంట్ చేస్తూ ఉండండి.
ఏమవుతూ ఏం చెప్దాం? ఏం చేద్దాం? ఏం చెప్దాం? ఐడి మీరు ఏమైనా చెప్దాం మనం.
చెప్పు, ఏం చేస్తున్నావు?
ఇది చెప్దాం. తోక.
World animals.
తోకలు అన్ని తోకలు.
Tail.
పేల్ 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 tail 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 tail.
టైల్ అనాలి, tail. Tails. Tails. ఇవి చెప్పు ఫస్ట్ ఏంటి?
December.
ఆ?
December.
ఆహా, అదేంటి చెప్పు. నీకు తెలిసినే చెప్పు అందులో.
అబ్బో, ఏది?
ఇక్కడ ఫోల్డ్ అయిపోతుంది చూసినావు, నీకు బుక్ ఖరాబ్ అయితే మళ్ళీ మేడం కొడుతుంది, మాధవి మేడం. చెప్పు, ఇది చెప్పు. నీకు ఇందులో ఏమేమి తెలుసు యానిమల్స్? ఇక్కడ పట్టుకో, పేజీ పట్టుకో, ఎగిరిపోతుంది.
నువ్వే పట్టుకో.
నేనేమైనా నీకు పని మనిషినా పట్టుకోవడానికి? నువ్వు పట్టుకొని చదువుకో, నువ్వేగా చదువుకునేది.
నేనే చదువుకుంటా, ఇట్లా పట్టుకోమరి.
సరే చెప్పు.
అబ్బో, చెప్పినా?
సరే, రిమోట్ పెడదాంలే. పట్టుకో, చెప్పు ఇక.
ఓ, ఏంటిది? ఇదేంటిది?
నీకు వచ్చినాయి చెప్పు, నీకేమేమి వచ్చు?
ఇక్కడ పెట్టేది ఎక్కడ పెడదాం? మరి ఎగిపోతుంది.
లక్కీ పోతుంది, చినిగిపోతే పేజెస్. నువ్వు చదవడం తక్కువ. సరే ఇచ్చేసే, బుక్ ఇచ్చే, క్లోజ్ చేస్తా.
అటు.
మరి చెప్పు, నీకు తెలిసినే చెప్పు.
ఇదేంటిది?
ఇదంటే ఏంటో చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. చూపించా, నువ్వు చెప్పు నెక్స్ట్ స్టెప్.
ఇదేంటిది?
అది రా, నాకు కూడా తెలియదు.
నాకు తెలియదు.
నెక్స్ట్ ఇంకా చెప్పు.
ఎలిఫెంట్. ఎలిఫెంట్.
ఎలిఫెంటా? అదేంటి? షార్ట్ నెక్ ఉంటే ఏమంటారు? నెక్ లాంగ్ ఉంటే ఏమంటారు?
జేసీబీ.
జేసీబీ.
అప్పు.
జిరాఫీ.
జిరాఫీ.
షార్ట్ నెక్ ఉంటే డీర్.
Deer, giraffe, deer.
పిచ్చి, అన్ని రివర్స్ చూపిస్తున్నా లక్కీ నువ్వు.
మమ్మీ, ఇంకో ఇది, ఇదేంటిది ఉంది? ఇది ఏంటిది? ఇది దేనిది ఉంది? ఇది ఉంది. ఇది దేనిది ఉంది? ఇది ఉంది. ఇది దేనికి ఉంది? దీనికి ఉంది.
మీరైతే బాగుంటుంది.
టైం.
సరే రైమ్ చెప్పుగా. బుక్ మొత్తం ఫోల్డ్ చినిగిపోతుంది. Next rhymes. Sit proper. నీకు కలరింగ్ బుక్ తెచ్చుకోపో. నీకు కలరింగ్ డ్రాయింగ్ బుక్ తెచ్చుకో ఒకసారి.
కలర్స్.
అక్కడే ఉన్నాయి. తీసుకోండి తొందరగా.
సరే, ఓకే.
30,000 పర్వాలేదు.
Come fast.
వస్తున్నా. తెచ్చున్నా, తినేసొస్తా.
లక్కీ,
అయిపోతుంది.
హిరణ్య, ఇక్కడికి రాను ఫస్ట్. నిమిషాలు ఇదే నువ్వు నిన్ను రేపు చేయను నేను, నువ్వు రావద్దు మధ్యలో. తొందరగా పో. నేను తీసుకుంటా పోయాడు చెప్ప నువ్వు కనపడాలి.
అట్ట నచ్చుతా పిచ్చిమంట కొత్త వేయండి. నవ్వ ముద్దు చంపుతా చెప్తున్నా. కోసుక వేయండి. బెడ్ బెడ్ కోసుక వేయండి
ఏంటి?
ఏంటిది?
నాకు. బెడ్ కోసుక వేయండి, గిన్నెసుకొని కొట్టుతా.
కొట్టుకో నీ మొహం పైన.
ఎట్లా కొట్టి నీకేంటి?
ఏయ్, ఇట్లా వేసేస్తా నిమ్మలకి ఇయ్యాలి కదా ఈ నిమ్మగా. మళ్ళీ అదే చెప్తాను నిన్ను నిమ్మలకి. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? మూడు సార్లు చెప్పాలా? నీ అవ్వ. మొత్తం అయిపోయింది ఇది. Pink pink colour, red colour, blue colour, yellow, yes yes yes. ఏదేద్దాం? ఇదేద్దాం.
పైన ఏం కలర్స్ ఉన్నాయో సేమ్ సేమ్ వేయాలి. ఇదేంటి? Sky blue. ఇది ఇక్కడ దీనికి డక్కేస్తున్నావు.
అక్కయ్య, నేను ఫిష్ వేస్తాను. నా కూతురు ఇది, నా కూతురు ఇది.
ఫిష్ నీ కూతురా?
ఆ,
సరే.
కూతురు ఇది. ఓ ఫిష్ ఏంటే బుద్ధిమంతాలు ఇట్లా మాట్లాడుతున్నావు? చెప్తా, చెప్తున్నా. బాబాగా వచ్చే పిజ్జా బండి పూలకి వేలు వేలు ఇక బండి పూలు.
ఎవరు? అమ్మ పాట జలపాట.
అమ్మ పాడే జలపాట ఇచ్చేవో ఇచ్చేమంటారు పదంతో.
అయిపోలే, అయిపోలే.
ఒకసారి హాయ్ చెప్పు అందరికీ, కమెంట్ చేయమని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
నాతో మాట్లాడాలనుకుంటున్నారా?
నాతో మాట్లాడాలనుకుంటున్నావు.
ఏబిసిడీలు ఒకసారి చెప్పు లక్కీ.
ABC.
Song ఉంటుందిగా, Twitter to wet you don't water, అది చెప్పు ఒకసారి.
A B C E E E.
A start మంచి ప్రాపర్గా చెప్పు, స్టార్టింగ్ నుంచి చెప్పు ఒకసారి.
A B C E E E E E E.
ABCD.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. ఇది అదే పిచ్చ
అంటే అసలు అర్థం కావద్దా?
ఇచ్చి నువ్వు పిచ్చిదానా పిచ్చిదానా
You don't talk bad words.
ఏయ్! గుత్తి కొత్త చెప్తున్నా mental. Blue colour, yellow colour, green colour.
A colouring ఏ.
చేస్తాను ఉండు. పిచ్చి పిచ్చక్క పిచ్చక్క పిచ్చక్క.
సరే బాయ్, కట్ చేస్తున్నా.
అటు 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 కట్ చేయకుండా ఫ్రెండ్స్ చూస్తాను.
సావిక పూరు కోడు పూరు ఆల్ఫా ఆల్ఫా పూరా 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 ఆల్ఫా సావిక.
ఒక సాంగ్ పాడు.
Johnny Johnny yes papa eating.
Acting with acting.
సరే, నిలబండి.
ఆహా, కూర్చోనే. Johnny Johnny.
Johnny Johnny yes papa eating.
అట్నేనా చేసేది? కట్ చేసేసింది, కూర్చో. చెప్పు, మంచిగా చెప్పాలి. అందరు బ్యాడ్ గర్ల్ అంటారు నన్ను, అట్లా చేయదు. నేను ఇంకోసారి నీతో లైవ్ చేపియా, నేనే చేసుకుంటాను ఇంకా.
సూపర్ సాంగ్ కొట్టుతా.
మాట్లాడు.
చప్పడి సాంగ్ కొట్టుతా.
అందరు చూస్తున్నారు. సరే, బాయ్ ఫ్రెండ్స్. మాట్లాడమన్నమాట. డ్రాయింగ్ చేసుకో, డ్రాయింగ్ చేసుకో. నేను వేస్తాను చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు డ్రాయింగ్. మా హిరణ్యకి వేయనికి రాదు అసలు. నేను చూపిస్తా ఉంటా, నువ్వు వెయ్యి. ఐస్ క్రీమ్కి వేస్తా ఇప్పుడు, నువ్వు పట్టుకో.
నేను కూడా వేస్తా.
మరి ఇగో. పైన ఏముంది? రెడ్ కలరే. ఇక్కడ పైన రెడ్ కలర్ చెర్రీ పెట్టాడు కదా, ఐస్ క్రీమ్ పైన చెర్రీ పెట్టాడు. నాకు చూపి, అలా పెట్టుకుని కూర్చుంటే ఎలా నువ్వు? ఇట్లా పెట్టుకో, ఇట్లా వేసుకో.
కానీ మాట్లాడను.
సరేలే, ఓకే ఫ్రెండ్స్.
కూరెత్తా.
Red colour. SIT proper కూర్చో. స్కూల్లో కూడా అలాగే బొర్రుతావు అంటావా? నేను చూపిస్తా ఎలా వేయాలో.
Yes colour, yes colour.
SIT కూర్చో.
నీకేమైతుంది?
పెట్టేసి నేను చెప్తాను నీ సంగతి.
నేను జీపు తీసుకొని
ఇట్లా ప్రాపర్గా వేయాలి. చూపించుకుంటే వెయ్యి.
తప్పుతా ఇంకా.
ఏయ్.
అది చూపి అంత, ఇది చూపి అంత, మొత్తం బుక్ మొత్తం ఆగం చేసేదాస్తున్నా పిల్ల. హుషారి పిట్ట పిల్ల. అన్ని చూపించమంటే ఈ పిల్ల.
నేను వేస్తాను. నాకు చెప్పు.
నా బుక్ కాబట్టి. నీకేమే?
ఒక్కసారి చెప్పులు తీసుకుంటాను, ఇట్లా చేస్తా, కట్ చేస్తా.
తీసుకో. ఏ బుక్
నీకు చూసుకుంటే మరి చూపించుకుంటే నువ్వు.
చెప్తాను. లే తీసేస్తావా? అప్పుడు నీ సన్న చెప్తా చేస్తాను.
సరే, చెప్పుకో.
చెప్పుడు సౌండ్ కొడతాను.